పాత బస్తీలో ఉన్నటువంటి ఈ దేవాలయాలన్నిటినీ కూడాను పరిరక్షిస్తున్నటువంటి యమునా పాఠక్ గారికి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా మద్దతు ఇవ్వాలండి. ఇది ఖచ్చితంగా ఎప్పుడైతే మీరు చెప్పినట్టుగా ఈ మద్దతు అనేటటువంటిది ఇస్తారో అప్పుడు మనం చేసుకునేటటువంటి పని ఏమవుతుంది, సులువు అవుతుంది. అప్పుడు మనందరం ఒకటిగా ఉన్నాం అనుకోండి, ప్రభుత్వాలు ఏం చేస్తే సహకరిస్తారు, అప్పుడు అప్పుడు సహకరిస్తారు.
ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పటివరకు ఎవరు వాళ్ళు అడిగిన అంత లేదండి. ఇప్పటివరకు ఇన్ని సంవత్సరాలు ఎవరు అడిగారు వాళ్ళని? ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఇప్పుడు మనం ఇరవై మూడు ఆలయాలు తీసుకొచ్చి ఇగో ఇవి ఆలయాలు ఉన్నాయి అని ప్రజలకు పరిచయం చేస్తున్నాం. ఇవన్నీ ఆలయాలు ఆలయాలకు మించివి, ఇవి మహాపుణ్యక్షేత్రాలు. ఇప్పుడు చాలామంది మేము కాశీ వెళ్ళలేము, రామేశ్వరం వెళ్ళలేము, అయ్యో ఆ శివయ్య ఇక్కడే దిగొచ్చి ప్రత్యక్షమయ్యాడు. తిరుపతి వెళ్ళలేము, సాక్షాత్తు ఏడుకొండల స్వామి వట్టిపల్లి వెంకటేశ్వర స్వామిగా మనకి ఆయన ప్రత్యక్షమయ్యి చెట్టు త్వరలోంచి స్వామివారు ఆ కొండలో ప్రత్యక్షమయ్యి స్వామి స్వయంగా వెలిసిన క్షేత్రం వట్టిపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రం. ఫలక్నుమా బ్యాక్ సైడ్ వస్తుంది. శ్రీదేవి భూదేవి సమేత స్వామివారు వెలిశారు. అక్కడ ఎంతో గణనీయమైన చరిత్ర ఉంది. అక్కడ ఎంతోమంది ఋషులు తపస్సు చేశారు. తపస్సు చేస్తే ఆ స్వామి క్ష ప్రత్యక్షమయ్యాడు. వట్టి అనే భక్తురాలు కూడా ఆవిడ కోసం కూడా స్వామి ప్రసన్నుడై ఆవిడకి నిజంగా విముక్తినిచ్చాడని చెప్తారు. ఒక్కటి కాదు, జామ్సింగ్ దేవాలయం గుడి మల్కాపూర్, మన నాకు తెలిసి లక్షల మంది మీ రోజు గుడి మల్కాపూర్ ఆ మార్కెట్ నుంచి వెళ్తూనే ఉంటాం. కానీ అక్కడ ఒక ప్రాశస్త్యమైన అద్భుతమైన పురాతనమైన ఆలయం ఉందని ఎవరికి తెలియదు. మార్కెట్లోంచే వెళ్తాము. ఎంత దుర్మార్గాలంటే ఎంత దుర్మార్గం అంటే అది ఏదో గుడి అనే ఆనవాళ్ళు మనకు కనపడవు, అది గుడిగా చూపించరు. బయట పార్కింగ్ ప్లేసెస్గా ఉంటాయి. పార్కింగ్ అండి, పార్కింగ్ ప్లేస్ చెత్తా చెదారంతో నిండిపోతాయి. ఇంకా గుడి ఉంటే చెత్తా చెదారంతో ఉంటుందా? పార్కింగ్ ప్లేసెస్ లాగా ఉంటుందా? అసలు గుడి అని ఆనవాళ్ళు లేకుండా ఉంటుందా? మరి ఇలా ఎలా కనుక్కున్నారంటే అదే పరిశోధన. ఈ ప్రయత్నంలోనే ప్రతి ఒక్కటి చెప్పేవాళ్ళు ఉంటారుగా. మన ప్రయత్నం స్టార్ట్ చేశాక భగవంతుడు మనకి ఏదో రూపేణ సహకరిస్తాడుగా ఖచ్చితంగా.
దైవం మానుష రూపేణ.
అలా సహకరిస్తూ మన దగ్గరకు వచ్చి చెప్పిన వాళ్ళు బోలెడు మంది అండి. ఇప్పుడు ఇరవై మూడు చేస్తూ ఉంటే ఇంకొక యాభై ఆలయాలు ఇంకా రెడీగా ఉన్నాయి మాకు. అమ్మా మా ఆలయం తీసుకోండి, మా ఆలయం చేయండి అని. కాలాపత్తర్ హనుమాన్ టెంపుల్ అండి. కాలాపత్తర్ ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్తే దాని మీద చాలా వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు వీడియోలు చేసేస్తున్నారు, వదిలేస్తున్నారు. కానీ మనం దానికి లైక్లు వచ్చేస్తాయి, దానికి ఓ షేర్లు వచ్చేస్తాయి, దాని మీద ఆవేశపూరితంగా వాట్సాప్ వారియర్స్గా మన హిందూ ధర్మం నాశనం అయిపోతుంది, మన ఆలయాలు ధ్వంసం అయిపోతున్నాయి, మన దేవుళ్ళకి ఏదో అయిపోతుంది అని అక్కడ ఏడుస్తారు. కానీ ఫీల్డ్ మీదకి వచ్చి ఒక్కడు పనిచేయడు, ఫీల్డ్ మీదకి ఒక్కడు రాడు. భయం. ఎందుకు అంటే భయం. నేను విన్నది, నా కళ్ళారా నేను చూసింది విన్నది. ఎందుకు ఓల్డ్ సిటీకి రారు అంటే మాకు భయం. ఎందుకంటే మీకు భయం?
దేనికి? మీ దేవుడి దగ్గరికి మీరు రావడానికి, మీ దేవుడికి పూజ చేసుకోవడానికి మీకు ఎందుకు భయం? ఎవరు ఎందుకు భయం? నన్ను ఒక మాట అన్నారండి,
ఇప్పుడు వేరే ధర్మం గురించి మనం అడగట్లేదు కదా, మన ధర్మం గురించి మన దైవం గురించి మనం అడుగుతున్నాము.
వాస్తవం నన్ను అడిగారు.
మనం చెప్పాలంటే హిందువులుగా హక్కు ఉంది కదా,
హండ్రెడ్ పర్సెంట్ మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు కదా.
హక్కు ఉంది కదా, లేని దాన్ని మనం అడగట్లేదు కదా.
హిందుస్థాన్ అండి ఇది, హిందుస్థాన్, భారతదేశం. నన్ను స్థానిక వాళ్ళు కూడా అడిగారనమాట, అమ్మ ఇది కమ్యూనల్ లేకపోతే సెన్సిటివ్ ఏరియా అన్నారు. అంటే ఏమిటండి అని అడిగాను. సెన్సిటివ్ అండి, ఇది సెన్సిటివ్ ప్రదేశము, ఇదంతా కూడా మీరు మరి కమ్యూనల్ ఇదైపోతుంది మీరు ఆలయం దగ్గరికి వస్తే అంటే. ఒకటే ఒక ప్రశ్న అడిగా, రాజ్యాంగం పక్క వాళ్ళకి ఎంత ఇచ్చిందో మాకు అంతే ఇచ్చింది. రా రాదర్ ఈ భారతదేశంలో అధిక సంఖ్యలో ఉన్న జనాభా హిందువులు. మరి అధిక సంఖ్య జనాభా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీసే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? అలాంటి భావజాలం ఎవరు నూరిపోస్తున్నారు? హిందువు తన ఆలయానికి, అది కూడా ఎంత ధ్వంసమైపోయినవి, పూర్తిగా కూడా నామరూపాలు లేకుండా అల్లాడిపోతున్న ఆలయాలను మేము బాగుపరుచుకుంటామని వెళ్తే మీరు కమ్యూనల్ సెన్సిటివ్ అని చెప్తున్నారు ఎందుకు అని అడిగా. ఎందుకు అని అడిగా. సమాధానం లేదు. నేను ఒకటే అడిగా, హిందువులు అధిక సంఖ్య ఉన్న చోట అన్యమతస్థులు వాళ్ళ ప్రార్థనా ప్రదేశాలకు వెళ్ళి చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారు, హాయిగా ఉంటున్నారు, వాళ్ళకి కమ్యూనల్ సెన్సిటివ్ అని చెప్తున్నారా అని అడిగా. సమాధానం లేదు. ఏ మరి వాళ్ళకెందుకు లేదు అంటే మేము సెక్యులర్గా ఉన్నాము కాబట్టి, మేము సెక్యులర్గా ఉన్నాం కాబట్టి అలాంటి భావజాలం ఉంది కాబట్టి పక్క వాళ్ళకి కమ్యూనల్ సెన్సిటివ్.
దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా వివక్షత చూపిస్తోందండి హిందువుల మీద. మీరు ఈ విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచించాలి. అంటే ఈ హైందవ ధర్మం గురించి, మన దేవాలయాల గురించి పాటుపడుతున్నటువంటి మీరు పోరాటం చేస్తున్నారు. నిజంగా నాకు మాటలు రావట్లేదు.
ఇక్కడ ఇక్కడ చెప్తున్న అంశం ఏంటంటే కమ్యూనల్ సెన్సిటివ్ అనే మాట మరి వాళ్ళు హాయిగా చేసుకుంటున్నప్పుడు తక్కువ సంఖ్యలో ఉన్న హిందువులు అంటే స్వల్పంగా హిందువులు ఉన్న చోట మేము వెళ్ళి మా ఆలయాలలో పూజ చేసుకుంటే సెన్సిటివ్ కమ్యూనల్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు అధిక సంఖ్యలో వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఓల్డ్ సిటీలో, మరి మేము ఎందుకు వెళ్ళి చేసుకోకూడదు? మాకెందుకు సెన్సిటివ్ కమ్యూనల్ అని చెప్తున్నారని ఒక ప్రశ్న అడిగానండి.
ఏం చెప్పారు దానికి సమాధానం?
సమాధానం లేదు. ఎందుకంటే అధిక సంఖ్యలో మేమున్న చోట వాళ్ళు వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు కమ్యూనల్ సెన్సిటివ్ లేనప్పుడు, మేము తక్కువ సంఖ్యలో ఉన్న చోట వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్న చోట మేము వెళ్ళి పూజ చేసుకుంటే మాకెందుకు కమ్యూనల్ సెన్సిటివ్ అవుతుంది చెప్పండి అని అడిగాను. ఇది ఫస్ట్. ఇంకొక నరేటివ్, మనం ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదే, మనం వెళ్ళి మన ఆలయంలో పూజ చేసుకుంటాం, తప్పే ఉంటుందండి. ఎవరి ప్రార్థనా స్థలంలో వాళ్ళు పూజ చేసుకుంటారు. అంటే మనకి తెలియనివి, అంటే మనని అనేక సంవత్సరాలుగా అనేక దశాబ్దాలుగా మనల్ని కండిషన్ చేశారు, ఓల్డ్ సిటీ వైపు మీరు వెళ్ళొద్దు, అక్కడ మీరు ఆలయాలకి పూజ చేసుకోవడము ఇది చేసుకోవడము అనేది ఆ ప్రక్రియ అనేది కామన్ కాదు. నేను ఒకటే అన్నా, ఇది మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని కాదనే ఆవశ్యకత మీకు ఎట్లా వచ్చింది? మీరు ఈరోజు హిందువులు తక్కువ సంఖ్యలో ఉన్న మనని క్వశ్చన్ చేసి మా ఆలయాలకు వెళ్ళడానికి మీరు ఇబ్బంది పెడితే, ఈ వాదం ప్రతి హిందువు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందువులందరూ చూస్తున్నారు. ఎవరైతే మీరు దీన్ని సమర్థించరో, హిందువులు ఓల్డ్ సిటీలో ఉన్న ఆలయాలను టచ్ చేసిన, హిందువులను టచ్ చేసిన, ఇది పూర్తిగా యావత్ హిందూ సమాజం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందూ సమాజం, మరీ ముఖ్యంగా తెలంగాణలో ఉన్న హిందువులందరూ కూడా మరి స్థానికంగా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా వస్తుంది అని. ఈరోజు హిందువులు చైతన్యవంతం అవుతున్నారు, అప్రమత్త అప్రమత్తం అవుతున్నారు, తెలుసుకుంటున్నారు, ప్రశ్నించడం తెలుసుకుంటున్నారు.
అవ్వాలి, అవ్వాలి.